Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty five eighty six points market అయితే గెయిన్ అయ్యి fifty two fifty two thousand six hundred ninety five దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్‌మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్ అయితే fifty two thousand two fifty six లోయెస్ట్లో highest అయ్యి వచ్చేసి fifty two thousand seven eighty, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక five hundred to six hundred points వరకు ఒక మూమెంటం జరిగింది. సో ఈరోజు అయితే మార్కెట్ ఒక బిగ్ కన్సల్టేషన్ జరిగింది. ఒకే రేంజ్లో ఒక స్మాల్ రికవరీ కూడా జరిగింది. యాక్చువల్లీ మనం ఏం చెప్పాం ఫ్రెండ్స్, మార్కెట్లో కొంచెం గ్యాప్ అప్ ఓపెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. గ్యాప్ అప్ ఓపెన్ అయ్యి మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పాను. అప్ టు ఈ లెవెల్ వరకు వెళ్తుందని చెప్పాను. అదే లెవెల్ వరకు మార్కెట్ అయితే వెళ్ళింది. ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉంటుంది, రేపు మార్కెట్లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో చెప్తే చూడండి. సో ముందుగా మనకు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అలా హ్యూజ్గా గ్యాప్ అప్లో ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ ఎప్పుడైతే ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందో మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్గా పైకి వెళ్తుందని. సో దాన్ని బేస్ చేసుకుని మనం కాల్ ఆప్షన్ తీసుకున్నాను. సక్సెస్ఫుల్గా అయితే నా ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మనం ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు. మాకు ఈ రెండు ఈ రేంజ్ నుంచి ఒక బిగ్ కన్సల్టేషన్ జరిగింది. సో మనకు తెలుసు అనమాట ఇక్కడ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్ ఉంది కాబట్టి ఈ లెవెల్ క్రాస్ అవుతుందని మనకు తెలుసు కాబట్టి సో ఎక్స్పెక్ట్ చేసాం. సో రేపు మార్కెట్ కనుక అబ్జర్వ్ చేస్తే రేపు మార్కెట్ కూడా ఒక గ్యాప్ అప్ కనుక ఓపెన్ అయితే మాత్రం ఈ రెసిస్టెన్స్ లెవెల్ పైకి ఓపెన్ అయితే మార్కెట్ అనేది కంప్లీట్గా పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఒక మంచి మూవ్ అయితే కనిపిస్తుంది. సో చూద్దాం మండే రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది. సో ఎక్స్పెక్ట్ చేద్దాం రేపు ఒక మంచి మూమెంట్గా ఉండబోతుందని. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. సో ఈ లెవెల్ ఈ స్ట్రాంగ్ రెసిస్టెన్స్ లెవెల్ అనమాట. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయింది అనుకోండి ఫ్రెండ్స్, సో మార్కెట్లో మంచి మూమెంట్ అని చూడొచ్చు. ఇక్కడ వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది. Fifty three thousand seven hundred thirty six వరకు వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. ఒకవేళ ఇన్ కేస్ ఫాల్ అయితే మాత్రం ఇదే కన్సల్టేషన్ జరగచ్చు. ఏదైనా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మార్కెట్ అబ్జర్వ్ చేసిన తర్వాతే ఎంట్రీ అనేది తీసుకోండి. సో లేదు ఇంకా బెటర్గా అబ్జర్వ్ చేద్దాం అనుకుంటే ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో మార్కెట్ అయితే కంప్లీట్గా రికవర్ అయ్యే సైన్ అయితే కనిపిస్తుంది. బట్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వకపోతే ఇదే రేంజ్ మళ్ళీ కన్సల్టేషన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో రేపు ఓపెన్ అయ్యే రేపు మాక్సిమం మల్టీ గ్యాప్ అప్లోనే ఓపెన్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మార్కెట్ మంచి మూవ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చూద్దాం రేపు మార్కెట్ ఎలా ఉంటుంది అనేది. నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. అండ్ తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.